వాడంతా ఈజీగా చావడు. సరిగా చూసావా?
వాడు చచ్చాడు. Trust me dad.
నా భయం వాడి గురించి కాదు, నీ గురించి. వాడిని అరకొరగా చంపొద్దు, పూర్తిగా చంపేయాలి.
Okay dad.
నువ్వు కాదు అమర్, మన వాళ్ళు వెళ్తారు.
డాడ్,
సరే అన్నా.
డాడ్ నేను కూడా వెళ్తాను.
నువ్వు కాదు, నువ్వు కాదు, రిలాక్స్.
డాడ్ ప్లీజ్ let me, నేను వెళ్తాను. ఇది నేనే స్టార్ట్ చేశాను, నేనే ఫినిష్ చేస్తాను. మధ్యలో ఎవడైనా వస్తే వాళ్ళు కూడా చేస్తారు. అర్థమైందా?
రే, వీడేంట్రా ఇంకా చావలేదు? వీడబ్బా తీరా ఎక్కడ్రా? తీరా ఎక్కడ్రా?
Michael, I'm sorry, Michael. I'm sorry.
I'm sorry Michael, నన్ను క్షమించు. నా వల్ల పెద్ద తప్పు జరిగిపోయింది.
నీ తప్పేం లేదు తీరా, నీ తప్పేం లేదు.
లేదు, నేను నిన్ను కాల్చాను. నాకు వేరే దారి లేదు.
బాస్ వచ్చేసాడు, ఇప్పుడు తెలుస్తుంది వీడికి.
కానీ నేను ఎప్పుడు నువ్వు చావాలనుకోలేదు.
ఏడవకు తీరా,
నేను నీతో నిజాయితీగా లేను Michael.
నీ అమ్మా, నువ్వు ఇంకా చావలేదా?
నా కోసం నువ్వేం చెయ్యొద్దు Michael.
మా నాన్న చెప్పింది కరెక్టే.
నీ ప్లేస్లో నేను నాకు కూడా అదే చేసేవాడిని తీరా.
నువ్వు అంత ఈజీగా చావు. నీ అమ్మా,
నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో Michael.
మనకి నచ్చిన వాళ్ళ కోసమే మనం ఏదన్నా చేస్తాం తీరా. ఇప్పుడు నేను నీకోసం ఏదో ఒకటి చెయ్యాలి.
చావులో కూడా అది కావాల్సిందేనారా? ఇద్దరిని చంపి పూడ్చేస్తారో నా కొడక. సూపర్. రే రే, ఇక్కడ ఏమైనా రోమియో జూలియట్ డ్రామా నడుస్తుందరా? రొమాన్స్ చేసుకుంటున్నారు. మా బాబుని చంపమని దీని బాబుని పంపితే వాడి వల్ల కాలే. కనీసం నువ్వైనా దీని బాబునేస్తా అనుకుంటే నీ వల్ల కూడా కాలే.
నీకేం కావాలి చెప్పు.
ఇప్పుడు ఇద్దరిని నేను చంపాల్సి వస్తుంది కదరా, నేను చంపాల్సి వస్తుంది కదరా, నేను చంపేయాల్సి వస్తుంది కదే.
నీకేం కావాలి తీరా?
చెప్పవే.
నీకోసం ఏం చెయ్యాలో చెప్పు.
ఈ కుక్కని చంపేయ్, ఈ కుక్కని చంపేయ్.
రాజ్యానికి మొట్టమొదటిసారి అతని సొంత నెత్తుటి మరకలు అంటాయి. రెండు నిమిషాలు తీసేస్తా.
తీసేసా, తీసేసాను, బుల్లెట్ తీసేసా. ఇదిగో అయిపోయింది, ఓపిక పడు. అయిపోయింది Michael, వచ్చేసింది, తీసేసా.
Michael చాలా నొప్పితో విలవిలలాడుతూ పోయాడా?
అవును,
నువ్వు ఇలా చేసుండకూడదు Michael. నన్ను బతికించినందుకు నువ్వు బాధపడే టైం వచ్చేసింది. నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి వీధి కుక్కలకి వేస్తాం.
ఏమైంది?
లైన్లో ఉండు.
ఏమైంది?
మన కొడుకు చచ్చిపోయాడు Michael. నీకు దానికి నేనిచ్చే చావుని బట్టి ఈ నిమిషం నేను పడే బాధ నీకు తెలుస్తుంది Michael.
నేను దొరికేదాకా నాతో ఉన్న వాళ్ళందరినీ వెతికి చంపుతారు. నాతో ఉన్నది మీరు మాత్రమే. కొన్నాళ్ళు ఎక్కడికైనా దూరం వెళ్ళిపోండి మాస్టర్.
నా సంగతి వదిలే, నువ్వెక్కడికి వెళ్తావురా?
వీడు వీడు నా ఒక్కగానొక్క కొడుకు. రేపు నా స్థానంలో కూర్చోవలసిన వాడు చచ్చి శవమై పడునాడు. వాడి శవాన్ని ఎవడైతే నా కళ్ళ ముందు ఉంచుతాడో, ఆ Michael గాడి శవాన్ని ఎవడైతే నా కళ్ళ ముందు ఉంచుతాడో, ఈ సింహాసనం వాడి కాళ్ళ కిందకి వస్తుంది.
గురు, ఉదయం నుంచి వెతకని ప్లేస్ లేదు, అడగని మనిషి లేడు. వాడి గురించి చిన్న వాసన కూడా తెలియలేదు.
మీ మాట కోసం ఎదురు చూస్తున్నాం. ఒక్క మాట చెప్పండి, మొత్తం డిపార్ట్మెంట్ను దించి వాణ్ణి కుక్కను కాల్చినట్టు కాల్చి బాంద్రా బజార్లో విసిరేస్తాను.
చేతికొచ్చిన కొడుకు చచ్చిపోతే పడేది బాధ కాదు, నరకం. ఆ నరకం వాడు కూడా చూడాలి, నేనే చూపించాలి. ఇందులో ఎవరు ఇన్వాల్వ్ అవ్వద్దు. రాబోయే రోజుల్లో ఎన్ని తలలు లెగుస్తాయో లెక్క పెట్టుకోకండి.
ఈ టైంలో మీరు
సందర్భాన్ని బట్టి కొన్నిసార్లు సింహం కొంచెం బలహీనపడొచ్చు, కానీ వేటాడటం ఎప్పుడూ మర్చిపోద్దు.